Hi hello friends, welcome back to our channel Modern Vantillu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి డ్రై ఫ్రూట్ లడ్డు. ఈ డ్రై ఫ్రూట్ లడ్డు చేయటానికి మనం తప్పనిసరిగా ఖర్జూరాతో చేస్తే చాలా healthy అండ్ టేస్టీగా ఉంటుంది. అది బెల్లం పాకం పట్టి చేస్తే కొంచెం హార్డ్గా వస్తుంది. ముందుగా మన దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నీ చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలి. అండ్ కొబ్బరిని తురిమి పెట్టుకోవాలి. మేము సీడ్లెస్ ఖర్జూరా తీసుకున్నాము. దాన్ని మొత్తం సీడ్స్ ఉన్నాయా ఏమైనా ఉంటే తీసేసి పెట్టుకోవాలి. మేము తీసుకున్న డ్రై ఫ్రూట్స్ వచ్చేసి కాజు, బాదం, sunflower seeds and pumpkin seeds, కొబ్బరి తురుము అండ్ గసాలు. ఇవన్నిటిని యూస్ చేసి డ్రై ఫ్రూట్ లడ్డు చేస్తున్నాం. ఇంకోటి మర్చిపోయాను, వాల్నట్ ముక్కల్ని కూడా తీసుకున్నాను. ఇప్పుడు ఈ ఖర్జూరాలో ఏమైనా సీడ్స్ ఉన్నాయా అని చెక్ చేస్తున్నా, ఎందుకంటే ఇప్పుడు ఇది మనం మిక్సీ పట్టుకోవాలి. ఒకవేళ సీడ్స్ ఉంటే మళ్ళా మిక్సీ జార్ అనేది ఖరాబ్ అవుతుంది. అందుకని సీడ్స్ లేకుండా తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని కొద్ది కొద్దిగా వేసుకొని మిక్సీ పట్టాలి. వాటర్ అస్సలు వేయకూడదు. తర్వాత ఒక కడాయిలో నెయ్యి వేసుకొని సన్న ముక్కల్లా కట్ చేసుకున్న బాదాం పలుకుల్ని వేసుకొని వేయించుకోవాలి. బాదాం అనేది చాలా మంచిది హెల్త్కి. ఇందులో విటమిన్ ఈ ఉండటం వల్ల మన హెయిర్ ఫాల్ అనేది కూడా తక్కువ అవుతుంది, స్కిన్కు కూడా మంచి గ్లో అనేది వస్తుంది, వెయిట్ లాస్కు కూడా హెల్ప్ చేస్తుంది. ప్రతిరోజు ఈ లడ్డు ఒకటి తిన్నామంటే మనకు అన్ని రకాల పోషకాలు మన బాడీకి అందుతాయి. ఇప్పుడు బాదం వేయించుకోవడం కంప్లీట్ అయింది. ఇప్పుడు అదే ప్యాన్లో మరి కొద్దిగా గీ వేసుకొని ఇప్పుడు కాజు ముక్కలు వేసుకుంటున్నాను. ఈ కాజు ముక్కల్ని కూడా నేతిలో వేయించుకోవాలి. కాజు అనేది టేస్ట్ చాలా బాగుంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. చాలామంది కాజు ఫ్యాట్ అనుకుంటారు, కానీ అది గుడ్ ఫ్యాట్ కాబట్టి ఏం కాదు, బాడీలోని చెడు కొలెస్ట్రాల్ను తగ్గించి మంచి కొలెస్ట్రాల్ను పెంచుతుంది. ఈ కాజును తినటం వల్ల మనకు డయాబెటీస్ అండ్ క్యాన్సర్ రావటాన్ని నివారిస్తుంది. హెయిర్కు, స్కిన్కు అన్నింటికీ చాలా మంచిది, మంచి పోషకాలు అనేవి ఉంటాయి. నెక్స్ట్ ఇప్పుడు అదే ప్యాన్లో నెయ్యి వేసుకొని walnuts and sunflower seeds, pumpkin seeds వేయించుకొని ప్లేట్లోకి తీసుకుంటున్నాను. వాల్నట్స్ వల్ల బ్రెయిన్ అనేది షార్ప్గా పనిచేస్తుంది. And sunflower seed, pumpkin seeds అయితే కాస్ట్ కూడా తక్కువ, హెల్త్కు చాలా మేలు చేస్తాయి. అవి ఫీమేల్స్కి అయితే చాలా యూజ్ అవుతాయి. ప్రతిరోజు ఈ సీడ్స్ తీసుకుంటే ఫీమేల్స్లో harmonal imbalance అనేది నెమ్మదిగా క్యూర్ అవుతుంది, కాబట్టి తప్పనిసరిగా తీసుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లో మరి కాస్త గీ వేసుకొని మిక్సీ పట్టుకున్న ఖర్జూరా పేస్ట్ని ఫ్రై చేస్తున్నాను.
నేతిలో ఫ్రై చేయటం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అలాగే త్వరగా కూడా పాడవ్వదు. మెల్లగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ ఖర్జూరా వల్ల కంటి చూపు అనేది మెరుగవుతుంది, మనకు సైట్ వచ్చే ఛాన్సెస్ కొంచెం తగ్గుతాయి. అండ్ హార్ట్కు కూడా చాలా మంచిది. అండ్ ఇప్పుడు అందరికీ నైట్ తొందరగా నిద్ర పట్టట్లేదు కదా, ఈ ఖర్జూరా ప్రతిరోజు తినటం వల్ల నిద్రలేమి సమస్య కూడా దూరం అవుతుంది. కాబట్టి ప్రతిరోజు తినటానికి మనం ట్రై చేయాలి. ఇప్పుడు ఖర్జూరా కూడా నేతిలో వేయించడం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు డ్రై ఫ్రూట్ లడ్డు చేయటానికి నేను తీసుకున్న ఐటమ్స్ అన్నింటినీ చూపిస్తున్నాను. నేతిలో వేయించిన బాదం ముక్కలు, అలాగే sunflower, pumpkin and walnut seeds, ఖర్జూరా పేస్ట్, జీడిపప్పు ముక్కలు, కొబ్బరి తురుము, డ్రై కోకోనట్ తురుము అండ్ గసాలు. ఇవన్నింటితో ఇప్పుడు లడ్డు ప్రిపేర్ చేస్తున్నాను. అన్నింటిని నేతిలో దొరగా వేయించి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో నేతిలో వేయించిన ఖర్జూరా పేస్ట్ని వేసుకోవాలి. ఈ ఖర్జూరా పేస్ట్ మిక్సీ పట్టినప్పుడు కొంచెం హార్డ్ అనిపిస్తుంది. నేతిలో వేయించిన తర్వాత ఇలా సాఫ్ట్గా అయిపోతుంది. తర్వాత ఇందులో నేతిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను నేతిలో వేయించిన కాజు ముక్కలు వేస్తున్నాను. ఇప్పుడు బాదం ముక్కలు వేస్తున్నాను. ఇప్పుడు sunflower seeds, pumpkin seeds and walnut ముక్కలు వేస్తున్నాను. ఇందులో ఫ్లాక్స్ సీడ్స్ కూడా వేసుకోవచ్చు, అది మన ఇష్టం. నాకు కొంచెం మిక్సింగ్కి ఆ గిన్నె అనేది చిన్నగా అనిపిస్తుంది, అందుకే వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇందులో కొబ్బరి తురుము వేస్తున్నాను. ఈ ఎండు కొబ్బరిలో ఫైబర్ అనేది ఎక్కువగా ఉంటుంది. మనం తిన్న ఫుడ్ అనేది త్వరగా డైజెస్ట్ అవ్వటానికి యూజ్ అవుతుంది. అండ్ లాస్ట్ వచ్చేసి గసాలు వేస్తున్నాను. గసాలు అనేది డైలీ మన ఫుడ్లో చేర్చుకోవటం వల్ల బీపీ అనేది కంట్రోల్లో ఉంటుంది. ఇప్పుడు అన్ని డ్రై ఫ్రూట్స్ని ఖర్జూరా పేస్ట్తో మంచిగా మిక్స్ చేసుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకా లడ్డూలు చుట్టుకోవాలి. నేను మా తోటి కోడళ్ళం కలిపి లడ్డూలు చుడుతున్నాం, చూసేయండి మీరు కూడా.
మంతెన సత్యనారాయణ రాజు గారు అయితే ఈ డ్రై ఫ్రూట్ లడ్డూని బాహుబలి లడ్డు అని అంటారు. అంటే అంత బలం వస్తుంది మన బాడీకి. రోజు ఒకటి తింటే చాలా మంచిది కాబట్టి అందరూ చేసుకొని తినటానికి ట్రై చేయాలి మనం. పిల్లలు కూడా డ్రై ఫ్రూట్స్ తినడానికి ఇష్టపడరు. ఇట్లా లడ్డు చేసేయటం వల్ల చాలా ఈజీగా తినేస్తారు. బయట కూడా దొరుకుతాయి, కానీ మనం ఇంట్లో మన చేతులతో ప్రిపేర్ చేసుకుంటే మనకి సాటిస్ఫాక్షన్ అవుతుంది. బయట అయితే నెయ్యి వేస్తారంటారు, కానీ మరి ఏం వేస్తారో మనం చూడం కదా. నేతిలో వేయిస్తారో నూనెలో వేయిస్తారో మనకు తెలియదు. కాబట్టి మనకు నచ్చినట్లు మనం ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. అందరూ తప్పకుండా ట్రై చేయండి. మనతో అందుబాటులో ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే వాటితో ట్రై చేయొచ్చు. ఇవే పక్కా ఉండాలని ఏం లేదు. మా డ్రై ఫ్రూట్ లడ్డు అనేది ప్రిపేర్ చేయటం కంప్లీట్ అయిపోయింది. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.